Praise the lord. చరిత్రలో రెండుసార్లు మరణించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? రెండు సమాధులు కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? సహజంగా అలా ఎవ్వరూ ఉండరు కదా. ఎందుకంటే ఎవ్వరూ రెండుసార్లు మరణించలేరు కదా. కానీ బైబిల్ చదివినప్పుడు మాత్రం అలాంటి ఓ వ్యక్తి మనకు కనిపిస్తాడు. అతని పేరే లాజరు. ఇతను ఇశ్రాయేలు దేశంలో బేతనియా అనే గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను మొదటిసారి చనిపోయినప్పుడు 4 రోజుల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఇతనిని లేపినట్లు మనం బైబిల్ నందు యోహాను సువార్త 11వ అధ్యాయంలో చదువుతాం. అయితే చనిపోయి 4 రోజుల తర్వాత లేపబడిన ఈ లాజరు తర్వాత ఏమయ్యాడు? మిగిలిన తన జీవితం ఎక్కడ జీవించాడు? అతను మరలా రెండవసారి ఎక్కడ మరణించాడు? అతని చరిత్ర ఏమిటి అనే సందేహాలు మనలో కొందరికి కలిగే ఉంటాయి. కాబట్టి ఆ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సైప్రస్ దేశంలో లార్నాకా అనే నగరంలో లాజరు సమాధి ఇప్పటికీ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా లేపబడిన లాజరు అక్కడికి ఎలా వెళ్ళాడు? అతని సమాధి అక్కడ ఎందుకు ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి కొన్ని రోజుల ముందు లాజరు మొదటిసారి చనిపోయాడు. చనిపోయిన లాజరును 4 రోజుల తర్వాత యేసు ప్రభువారు అతని సమాధి నుండి లేపారు అనే ఈ విషయాన్ని మనం బైబిల్ నందు చదువుతాం కదా. యేసుక్రీస్తు ప్రభువారిపై ఉన్న ఈర్ష్య అసూయను బట్టి ఆయనను చంపాలని యూదుల పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు ఆలోచిస్తున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన లాజరును లేపటం వల్ల యేసు ప్రభువారికి ఇంకా గొప్ప పేరు వచ్చింది. ఎందుకంటే లాజరు చనిపోయి 4 రోజులైంది. 4 రోజుల తర్వాత కుళ్ళిపోయిన శరీరాన్ని లేపటం ఎవ్వరి వల్ల కాదు. ఆ పని యేసు ప్రభువారు చేశారు. అందువల్ల ఆయనకి చాలా గొప్ప పేరు వచ్చింది. అందువల్ల యేసు ప్రభువారితో పాటు లాజరును కూడా చంపాలని యూదుల పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు ఆలోచించారు అని బైబిల్ నందు యోహాను సువార్త 12వ అధ్యాయం 11వ వచనంలో మనం చదువుతాం. అలాంటి పరిస్థితుల్లో వారు యేసుక్రీస్తు ప్రభువారిని నిజంగానే సిలువ వేసేసి చంపేశారు. ఇది చూశాక ఖచ్చితంగా తనను కూడా వారు చంపేస్తారని భయపడి లాజరు అతని సహోదరీలు అంటే మార్తా మరియలు కూడా సైప్రస్ దేశానికి పారిపోయారు. తరువాత వారు అక్కడే ఉంటున్న సమయంలో వారి మిషనరీ ప్రయాణంలో అపోస్తులుడైన పౌలు మరియు బర్నబాసులు లాజరును కలుసుకున్నారు. లాజరు అక్కడ చేస్తున్న పరిచర్యను చూశాక అతనిని బిషప్గా నియమించారు. ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి మరియ కూడా అక్కడికి వెళ్లి లాజరును కలిసినట్లుగా చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత లాజరు సుమారు 30 సంవత్సరాలు జీవించినట్లు చరిత్ర చెబుతోంది. మొదటి శతాబ్దంలో అనగా క్రీస్తు శకం 62వ సంవత్సరంలో లాజరు రెండవసారి చనిపోయాడు. లాజరు చనిపోయాక అతనిని లార్నాకా నగరంలో ఇదే ప్రదేశంలో సమాధి చేశారు. ఆ తర్వాత లాజరు సమాధిపై ఓ చిన్న చర్చిని కూడా నిర్మించారు. క్రీస్తు శకం 649లో అరబ్ పాలన కాలంలో ముస్లింలు ఈ చర్చిని నాశనం చేసినట్లు చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత క్రీస్తు శకం 890లో ఇక్కడ త్రవ్వకాలు జరుపుతున్నప్పుడు ఇక్కడ ఒక సమాధి కనుగొనబడింది. ఆ సమాధిపై లాజరస్ 4 రోజులు చనిపోయాడు, క్రీస్తు స్నేహితుడు అని వ్రాయబడి ఉన్న శాసనం ఈ సమాధిపై కనుగొనబడింది. ఆ శాసనాన్ని చూశాక బైజాంటియన్ చక్రవర్తి 6వ లియో 898లో ఇక్కడ మరో చర్చి నిర్మించడం మొదలుపెట్టాడు. అంటే 9వ శతాబ్దం చివరి సంవత్సరం నుండి 10వ శతాబ్దం మొదటి కాలం వరకు ఇక్కడ అతను మరో చర్చిను నిర్మించాడు. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ చర్చ్ మాత్రం అతను నిర్మించింది కాదు. ఆ తర్వాత కొంతకాలానికి ఇక్కడ కట్టబడిన ఆ చర్చ్ కూడా శిథిలం అయిపోయింది. ప్రస్తుతం మనం చూసే ఈ చర్చ్ 17వ శతాబ్దంలో నిర్మించబడింది. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ సమాధి 1వ శతాబ్దానికి చెందినదని, ఇది ఖచ్చితంగా లాజరు సమాధినని వారు నిర్ధారించారు. ప్రతి సంవత్సరం ఈస్టర్కు 8 రోజుల ముందు యేసుక్రీస్తు ప్రభువారిచే లేపబడిన లాజరు అని గుర్తు చేసుకుంటూ ఇక్కడ ఒక పెద్ద ఊరేగింపు ఉత్సవం జరుపుతూ ఉంటారు. అది ఇప్పటికీ జరుగుతూ ఉంది. ఈ చర్చిను సందర్శించాలంటే సంవత్సరంలో అన్ని రోజులు సందర్శించవచ్చు. శుక్రవారం తప్ప ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి ఈ సమాధిని సందర్శించవచ్చు. ఈ చర్చ్ లోపలికి వెళ్ళడానికి ప్రవేశ రుసుము అనేది ఏమీ ఉండదు. ఉచితంగానే లోపలికి వెళ్ళి చూసి రావచ్చు. ఇది సెయింట్ లాజరస్ చర్చ్. ఈ చర్చి క్రింద భాగంలో లాజరు సమాధి ఇప్పటికీ ఉంది. ఇదే లాజరు సమాధి. ఈ సమాధి వద్ద ఒక చిత్రపటం కనబడుతోంది చూసారా? ఈ చిత్రపటంలో చనిపోయిన లాజర్ను యేసుక్రీస్తు ప్రభు వారు లేపుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది కదా. అంటే చనిపోయి 4 రోజులకు యేసుక్రీస్తు ప్రభు వారిచే లేపబడిన లాజరు ఇతనే అని తెలియజేస్తూ ఈ చిత్రపటాన్ని ఇక్కడ పెట్టారు. ఈ వీడియోను చూస్తున్నప్పుడు బైబిల్ ఎంతో యథార్థమైన పరిశుద్ధ గ్రంథమని మనకి అర్థమవుతోంది కదా. బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటనకు ఇప్పటికీ ఆధారాలు సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయని గమనించండి. ఈ వీడియోలు చూస్తున్న మీరు మీలోని విశ్వాసాన్ని బలపరుచుకోవాలని, దేవునికి మరింత విధేయతతో, విశ్వాసంతో, భక్తితో మీరు జీవించాలని మేము కోరుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.